మరియు మర్త్యలోకంబునందు దేవదైత్య దానవుల అంశావతారంబుల వివరించద వినుము. యాదవ వంశంబున జగదాదిజుడగు విష్ణుదేవునంశంబున ఉత్పాదిల్లె కృష్ణుడు అపగత ఖేదుడు వసుదేవ దేవకీ దేవులకు. శ్రీవెలుగ రోహిణికి వసుదేవునకుదయించే విష్ణుదేవాంశమునన్ భూవంజుడనంతుడు బలదేవుండు ప్రలంబ ముఖ్య దితిజాంతకుడై. మరియు లక్ష్మీ అంశంబున రుక్మిణి ఉదయించే, సనత్కుమారునంశంబున ప్రద్యుమ్నుండు పుట్టే, అప్సరసలయంశంబుల కృష్ణుని షోడశ సహస్రాంతఃపుర వనితలు పుట్టిరి. అయ్యై వేల్పుల అంశంబుల వృష్ణి యదు భోజ అంధక వంశంబుల వీరులు అనేకులు పుట్టిరి. మరియు ముదమున ప్రభాసుడను ఎనిమిది యగు వసువు వసునంశమునను మేదిని భీష్ముడుదయించే సర్వ విద్యావిదుడు అపజిత పర పరశురామ వీర్యుడు బలిమిన్. అనఘుడు సురగురుణంశంబునను భరద్వాజు కలశమున బుట్టే శరాసన విద్యాచార్యుడు పూవినుతుడు ద్రోణుడు నిఖిల వేద విదుండై. అలఘుడు కామక్రోధాదుల ఏకత్వమున బుట్టే ద్రోణునకు మహాబలుడు అశ్వత్థామ రిపు ప్రళయాంతకుడు అస్త్రశస్త్ర పరిణతుడగుతు. మరియు ఏకాదశ రుద్రులయంశంబున కృపుడు పుట్టే, సూర్యునంశంబున కర్ణుండు పుట్టే, ద్వాపరాంశంబున శకుని పుట్టే, అరిష్టాపుత్రుండైన హంసుండను గంధర్వ విభుండు ధృతరాష్ట్రుండై పుట్టే, మతి అను వేల్పు గాంధారి అయి పుట్టే. మరియు అయి ఇద్దరకున్ కలి అంశంబున దుర్యోధనుండు పుట్టే. పౌలస్త్య భ్రాతృవర్గంబు దుర్యోధనానుజ శతంబై పుట్టే, హిరణ్యకశిపుండు శిశుపాలుండై పుట్టే, సంహ్లాదుండు శల్యుండై పుట్టే, అనుహ్లాదుండు దృష్టకేతుండై పుట్టే, శివి అనువాడు ద్రుమసేనుండై పుట్టే.
బాష్కళుండు భగదత్తుండై పుట్టే. విప్రచిత్తి అను దానవుండు జరాసంధుండై పుట్టే. నయశిరుండును అశ్వశీర్షుండును నయశంకుండును గగనమూర్ధుండును వేగవంతుండును అనువారు ఏవురు దానవులు కేకయరాజులై పుట్టిరి. కేతుమంతుండు అమితౌజుండై పుట్టే. స్వర్భానుండు ఉగ్రసేనుండై పుట్టే. జంభుండు విశోకుండై పుట్టే. అశ్వపతి కృతవర్మయై పుట్టే. వృషపర్వుండు దీర్ఘప్రజ్ఞుండై పుట్టే. అజరుడు మల్లుండై పుట్టే. అశ్వగ్రీవుండు రోమ రోచమానుండై పుట్టే. సూక్ష్ముండు బృహద్రథుండై పుట్టే. దుహుండనువాడు సేనాబిందుండై పుట్టే. ఏకచక్రుండు ప్రతివింధ్యుండై పుట్టే. విరూపాక్షుండు చిత్రవర్మయై పుట్టే. హరుండును హరిహరుడును సుబాహు బాహ్లికులై పుట్టిరి. చంద్రవక్త్రుండు ముంజకేశుండై పుట్టే. నికుంభుండు దేవాపి అయి పుట్టే. శరభుండు సోమదత్తుండై పుట్టే. చంద్రుండు చంద్రవర్మయై పుట్టే. అర్కుండు ఋషికుండై పుట్టే. మయూరుడు విశ్వుండై పుట్టే. సుపర్ణుండు క్రోధకీర్తి అయి పుట్టే. రాహువు క్రోధుండై పుట్టే. చంద్రహంత శునకుండై పుట్టే. అశ్వుండనువాడు అశోకుండై పుట్టే. భద్రహస్తుండు నందుండై పుట్టే. దీర్ఘజిహ్వుండు కాశీరాజై పుట్టే. చంద్రవినాశనుండు జానకి అయి పుట్టే. బరీనుండు పౌండ్ర మత్స్యుండై పుట్టే. వృత్రుండు మణిమంతుండై పుట్టే. కాలాపుత్రులు ఎనమండ్రు క్రమంబున జయత్సేన అపరాజిత విష నిషధాధిపతి శ్రేణి శ్రేణిమత్ మహోజో మహోజ అభీరు సముద్రసేన బృహత్తులై పుట్టిరి. క్రోధవశ కణంబు వలన మద్రక కర్ణవేష్ట సిద్ధార్థ కీటక సువీర సుబాహు మహావీర బాహ్లిక క్రధ విచిత్ర సురథ శ్రీమన్నీల చీర వాసో భూమిపాల దంతవక్త్ర రుక్మి జనమేజయ ఆషాఢ వాయువేగ భూరితేజ, ఏకలవ్య, సుమిత్ర, వాటధాన, గోముఖ, కారుషక, క్షేమధూర్తి, శ్రుతాయు ఉద్వహ శ్రుతాయువు ఉద్వహ, బృహత్సేన, క్షేమ, అగ్రతీర్థ, కుహర, మతిమత్ ఈశ్వరాదులు అనేకులు పుట్టిరి. కాలనేమి కంసుండై పుట్టే. స్త్రీ పుంసరూపధరుండైన గుహ్యకుండు శిఖండి అయి పుట్టే. మరుద్గణాంశంబున పాండురాజు పుట్టే. మరుదులయంశంబున పుట్టిరి మూవురు వివిధ రణపటిష్ట బలులు సుస్థిరయశులు ద్రుపద సాత్యకి విరాట భూపతులు భువన విశ్రుత చరితుల్. మాండవ్యుండను మునివరు చండతర క్రోధజనిత శాపంబున ధర్ముండు అఖిల ధర్మతత్వ విదుండై విదురుడన పేర్మితోనుదయించెన్. ప్రియమునరగ సిద్ధియు బుద్ధియునను దేవతలు వసుమతిని కుంతియు మాద్రియునై పుట్టిరి. పాండు ప్రియపత్నులు నిఖిల జగదభీష్ట చరిత్రల్. యమునంశమున పుట్టె అధిపతి ధర్మజుండు, అనిలాంశమున పుట్టె అనిలజుండు, చక్రాంశమున ధనంజయుడు దయించే. ఆశ్వినులయంశముల ఊర్జితులు నకుల సహదేవులన సహదేవులనవజ్య చరితులు పుట్టిరి. శ్రీమూర్తి అయి యాజ్ఞసేని పుట్టే. అగ్నియంశమున జితారే దృష్టద్యుమ్నుడన పుట్టే ద్రుపద రాజాన్వయమున. అనగా ఇది సురాసురాంశావతార కీర్తనము. దీని వినిన తవిలి భక్తి చదివినను సమస్త జనులకు అఖిల దేవాసురాదులు ఇత్తురు అభిమతములు. అని విని జనమేజయుండు వైశంపాయనుని గిట్లనియే. అభ్యస్త వేద వేదాంగులు విధి దత్త దక్షిణా ప్రీణిత ధరణి దేవులు అనవ అనవరత అశ్వమేధావబృధ స్నాన పూతమూర్తులు కృతపుణ్యులు అహిత వర్గజయుల్ ప్రాప్తవర్గ చతుష్టయుల్ సత్వాది సద్గుణ జన్మ నిలయులు భరతాది మహామహీపాలకులు యుద్ధయశోర్ధులు ఎందేని బుట్టిరి. అట్టి కౌరవాన్వయంబు పాండవ నృపరత్నములకు వారి రాశి అయిన దాని వినగవలతు. తద్దయు ప్రీతితో విప్రముఖ్య నాకు విస్తరింపు అని అడిగిన జనమేజయునకు వైశంపాయనుండిట్లనియే.